శ్రీకాళహస్తీశ్వరాలయంలో రద్దీ తగ్గుముఖం పట్టడం లేదు. శివయ్య గోపురం వద్ద ఉన్న కార్ పార్కింగ్ ప్రదేశాల్లో విచ్చలవిడిగా దళారులు భక్తులను నిలువు దోపిడీ గురి చేస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడకు వచ్చే భక్తులతో ఆలయంలోని క్యూ లైన్లన్నీ కిక్కిరిసిపోతున్నాయి. సోమవారం వేకువ జామునకే రాహుకేతు పూజలు సర్వదర్శనం క్యూలైన్లు భక్తులతో నిండిపోయాయి. మధ్యాహ్నం రెండు గంటల వరకు రద్దీ కొనసాగుతూనే వచ్చింది. మళ్లీ సాయంత్రం నుంచి ఆలయం మూత వేసే వరకు కొనసాగింది. ముప్పై రెండు వేల మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. సాధారణంగా వీఐపీ దర్శనాలకు వచ్చే భక్తులు విధిగా సంబంధిత అధికారుల నుంచి సిఫార్సు లేఖలు తీసుకురావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం వివిధ పార్టీలకు చెందిన నేతలు దర్జాగా దర్శనాలకు తీసుకెళ్లడంపై విమర్శలు గుప్పుమంటున్నాయి. దీన్ని నియంత్రించే దిశగా అధికారులు చర్యలు చేపట్టవలసి ఉంది.
ఓం మహ ఓం జనః ఓం భువః చేసుకోండి. எல்லாரும் ప్రాణాయామం ప్రసూనాంలో సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధి.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.